అలాగే హాస్పిటల్స్, అలాగే స్కూల్ ఫీజు, ఇవన్నీ కూడా మనం దైనందిన జీవితంలో ఎవరికి వారు ఇండివిజువల్గా పే చేయటం జరుగుతుంది మిత్రులారా. పేమెంట్లో ఆదాయం ఇవ్వటం మనకు తెలుసుకోవాల్సిన విషయం. కంపెనీ ఒక అద్భుతమైనటువంటి ఒక ప్యాసివ్ ఇన్కమ్ ఇవ్వటానికి ఒక ఆదాయాన్ని కూడా పెట్టడం జరిగింది. అది ఏ విధంగా అంటే కనుక, ఏదైతే సియూజీ నుంచి ఒక ఇన్కమ్ తీసుకోవాలంటే మీరు మొదటగా ఒక పది మందిని డైరెక్ట్ యాక్టివ్ యూజర్స్ని రిఫర్ చేసి ఉండాలి మిత్రులారా. వన్ టైం లైఫ్ టైం ఆ సియూజీ ఎంత టీం ఉంటే అంత టీం నుంచి కూడా మీకు ఆదాయం పొందేటటువంటి అర్హత మీరు పొందటం జరుగుతుంది మిత్రులారా. తదుపరి ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు మీరు కార్డు ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే సరిపోతుంది. ఆ పది మంది ద్వారా మనం సియూజీ ఇన్కమ్ అచీవ్ చేసేటటువంటి అర్హత మనం పొందాం కాబట్టి ఆ పది మందికి కూడా గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఒక్కొక్కరిని సియూజీ ఇన్కమ్ అచీవర్స్ కింద మీరు ప్రమోట్ చేసినట్టయితే పది ఇంటూ పది అంటే ఒక వంద మంది ఇండైరెక్ట్గా సెకండ్ లెవెల్లోకి రావడం జరుగుతుంది. వారి ద్వారా మీరు super express card club achiever కింద కంపెనీ రికగ్నైజ్ చేయటం జరుగుతుంది మిత్రులారా. ఈ హండ్రెడ్ మెంబర్స్ ద్వారా మనం super express card club achieve అయ్యాం కాబట్టి ఈ హండ్రెడ్ మెంబర్స్ని కూడా వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఒక్కొక్కరిని సియూజీ ఇన్కమ్ అచీవర్స్ ప్రమోట్ చేసినట్టయితే వంద ఇంటూ పది అంటే థౌజండ్ మెంబర్స్ మీకు మూడో లెవెల్లో రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మీరు ఫాస్ట్ కార్డ్ క్లబ్ అచీవ్ అవటం జరుగుతుంది మిత్రులారా. ఫాస్ట్ కార్డ్ క్లబ్ ఎప్పుడైతే అచీవ్ అయ్యారో మీరు ఒక్కొక్కరు ఆ వెయ్యి మంది ద్వారా మనం ఫాస్ట్ కార్డ్ క్లబ్ అచీవ్ అయ్యాం కాబట్టి వెయ్యి మందికి గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఒక్కొక్కరిని సియూజీ ఇన్కమ్ అచీవర్స్ కింద ప్రమోట్ చేసినట్టయితే ఇటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి జూమ్ మీటింగ్స్ కానివ్వండి, వన్ ఆన్ వన్ కానివ్వండి, మీరు వారికి నాలెడ్జ్ని కనుక షేర్ చేసినట్టయితే వెయ్యి ఇంటూ పది ఆటోమేటిక్గా పదివేల మంది ఆటోమేటిక్గా రావటం జరుగుతుంది మిత్రులారా. దాని ద్వారా మీరు super fast card club achieve అవటం జరుగుతుంది మిత్రులారా. కంపెనీ టైం పీరియడ్ అనేది ఫ్రేమ్ చేయటం జరిగింది, కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎవరికి వారు ఈ క్లబ్స్ని అచీవ్ చేయవలసింది
రాజు గారు, మీ వాయిస్ కట్ అవుతుంది.
అదనంగా కార్డు నుంచి కూడా ఆదాయాన్ని తీసుకుని సమ్మప్ చేసి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతం. ఏదైతే మీకు కార్డు లేకుండా కూడా మన ఇంటర్ఫేస్ ద్వారా కూడా మనం కొంత బిజినెస్ చేసుకునే సౌకర్యం కూడా మన కంపెనీ కలిగించింది. అదేమిటి అంటే కనుక ఈవేళ మార్కెట్లో ఉన్నటువంటి బ్రాండెడ్ వెండార్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెండార్స్ సుమారు ఒక నాలుగు వందల యాభై రెండు వందల బ్రాండెడ్ వెండార్స్, లోకల్గా ఉన్నటువంటి ఒక రెండు వందల వెండార్స్ని కూడా మన కంపెనీ మన ఇంటర్ఫేస్లో ఆల్రెడీ బిజినెస్ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వటం జరిగింది మిత్రులారా. ఇందులో కనుక మీరు పేమెంట్ త్రూ వ్యాలెట్ ద్వారా పే చేయటం జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి కార్డు లేకుండా ఇప్పుడు వరకు మీరు ఆ ప్లాట్ఫామ్స్లో ఒక ఎగ్జాంపుల్గా రిలయన్స్ కానివ్వండి, ఒక బ్లింకిట్ కానివ్వండి, ఒక బిగ్ బాస్కెట్ కానివ్వండి, ఇటువంటి వాటిల్లో మీరు ఆల్రెడీ మీరు పర్చేజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంకా అదనపు కమిషన్ మీరు దీని ద్వారా పొందటం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక ఒక అద్భుతం. అదేమిటంటే సెల్ఫ్ కమిషన్ కింద ఒక ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇవ్వటం జరుగుతుంది మనకు ఇచ్చినటువంటి యూజర్ డిస్ట్రిబ్యూషన్ కమిషన్ నుంచి. తదుపరి ఇక్కడ కూడా ఒక ఐదు లెవెల్స్ ఇవ్వటం జరిగింది. ఈచ్ లెవెల్కి ఫైవ్ పర్సెంట్ చొప్పున ప్రతి లెవెల్కి ఐదు, సెకండ్ లెవెల్కి ఐదు, థర్డ్ లెవెల్కి ఐదు, ఫోర్త్ లెవెల్కి ఐదు, ఫిఫ్త్ లెవెల్కి ఐదు చొప్పున టోటల్గా ఐదు లెవెల్స్ కూడా ఆదాయం ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా కూడా మనం ఆదాయం పొందొచ్చు మిత్రులారా. అదేవిధంగా మన కంపెనీ ప్రతి ఇంటిలోని ఒక బడ్జెట్లో ఒక ఫ్యూయల్ కింద minimum three to five thousand rupees expenses దానికి కేటాయించడం జరుగుతుంది మిత్రులారా. ఆ బడ్జెట్లో ఐదు వేల రూపాయలు కూడా మనం ఫ్రీ చేసుకుంటే ఎలా ఉంటుంది అని మన లీడర్స్ ఒక అద్భుతమైనటువంటి మన Mobilepe కంపెనీ ఇచ్చినటువంటి ఆపర్చునిటీ ద్వారా మన కంపెనీ బీపీసీఎల్ అనేటువంటి ఒక ఒక కంపెనీతో మన కం ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీని ద్వారా రిఫరల్ ప్రాసెస్లో మనకు అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ కూడా ఇవ్వటం జరిగింది మిత్రులారా. మనం ప్రతినిత్యము మనం పోయించుకుంటూ ఉంటాం. గడిచిన జీవన కాలంలో చాలాసార్లు చాలా లీటర్స్ కన్జ్యూమ్ చేసాం, ఎవరికి ఎటువంటి బెనిఫిట్ లేదు. ఒక్కసారి కనుక మీరు దీని దీని దీన్ని అవగాహన చేసుకుని ఒక శ్రద్ధ వహించినట్టయితే మీ budget of the fuel free అవటం గ్యారంటీ.
అంటే ఎటువంటి అదనపు ఛార్జెస్ లేకుండా డైలీ మీరు చేస్తున్నటువంటి రియల్ రియల్ టైంలో చేస్తున్నటువంటి ఫ్యూయల్ ఎక్స్పెన్సెస్ నుంచి ఫ్రీ చేసుకునేటువంటి ఒక అవకాశం. అది మీకే కాకుండా మీరు రిఫర్ చేసిన వాళ్ళకు కూడా, వారికి మీకు కూడా వచ్చేటువంటి విధానం మిత్రులారా. ఆ విధానం turn every refill into a reward, start earning with mobilepay today. అంటే ఈ రోజు నుంచే పొందేటటువంటి అవకాశం ఉంది మిత్రులారా. ప్రతి ఒక్కళ్ళు కూడా రెఫరల్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే వ్యాలెట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యాలెట్ ద్వారా పే చేసుకోవచ్చు, లేదంటే యూపీఐ ద్వారా కూడా ఇన్స్టెంట్గా మీరు బీపీసీఎల్ వ్యాలెట్లో టాప్అప్ చేసుకోవచ్చు మిత్రులారా. మన కంపెనీ మీరు ఎంతైతే అమౌంట్ టాప్అప్ చేస్తారో అంత ఇన్స్టెంట్గా మీరు పే చేసిన వెంటనే మీకు ఇన్స్టెంట్గా సెల్ఫ్ కమిషన్ ఇవ్వటం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతం. ఇలాగా టాప్అప్ చేసి చెక్ చేయండి. టాప్అప్ చేసింది మీకు ఫ్యూయల్ రావటానికి, మీకు ఇంటర్ఫేస్లో రావటానికి కొద్దిగా సాఫ్ట్వేర్ అప్డేట్లో ఉంది. ఒక ఎవ్రీ టూ అవర్స్కి కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఒక టూ అవర్స్ ముందు మీరు టాప్అప్ చేసుకుని, కానీ టాప్అప్ చేసుకున్న వెంటనే మీ కమిషన్ మాత్రం అప్డేట్ అవటం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతం. మనం ఒక ఐదు వందల రూపాయలు కనుక అందులో టాప్అప్ చేసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి బీపీసీఎల్ ఫ్యూయల్ స్టేషన్కి మీరు వెళ్ళి అక్కడ మీరు తెలియచేయవలసిందల్లా ఏమిటంటే, ఓటీపీ పే ద్వారా నేను పే చేస్తాను అని మీరు వాళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు వరకు మనం అందరం కూడా మూడు విధానాలుగా పే చేయటం జరుగుతుంది. ఒకటి క్యాష్, రెండు కార్డ్, మూడు స్కాన్ అండ్ పే. ఇది మన బీపీసీఎల్ వారు మనం ఒప్పందం చేసుకున్నటువంటి, మనం దీని ద్వారా ఆదాయం పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీనికి కొంత టెక్నాలజీ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఫర్దర్గా మన అందరికి కూడా ఆదాయాన్ని షేర్ చేసేటటువంటి విధానాలని కనెక్ట్ అయి ఉంది కాబట్టి దానికి ఏంటంటే ఓటీపీ ద్వారా మనం పే చేయటం ఆవశ్యకత ఉంది మిత్రులారా. ఎప్పుడైతే ఓటీపీ పేమెంట్ మీరు చెప్పిన వెంటనే అతని దగ్గర ఉన్నటువంటి సిఎం సిఎంఎస్ మిషన్ అని ఉంటుంది. ఆ మిషన్లో మీరు మొబైల్లో మొబైల్ పేలో ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ వారికి తెలియచేయాలి. తెలియచేసిన తర్వాత మీ రిక్వైర్మెంట్ ఫిల్లింగ్, మీకు ఐదు ఐదు వందల రూపాయలు టాప్అప్ చేసుకున్నా మీరు వంద రూపాయలు పోయించుకుంటే వంద రూపాయలు అని చెప్పిన వెంటనే ఆటోమేటిక్గా అతని దగ్గర నుంచి మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ రా వచ్చి ఓటీపీ దాంట్లో టెక్స్ట్ మెసేజ్లో మీరు వంద రూపాయలు అంటే వంద రూపాయలు అక్కడ కనిపిస్తుంది, ఏ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, అన్ని పూర్తిగా వివరాలతో ఉండి ఆ మీరు ఓటీపీ అతనికి చెప్పిన వెంటనే ఆటోమేటిక్గా మీ ఐదు వందల రూపాయల నుంచి వంద రూపాయలు అతనికి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు ఆటోమేటిక్గా ఫ్యూయల్ టాప్అప్ చేసుకుంటారు. దీని ద్వారా ఏంటంటే గడిచిన జీవన కాలంలో ఏనాడు కూడా మనం ఫ్యూయల్ ద్వారా ఒక ఆదాయం వస్తుందనే ఒక అవకాశం లేని చోట ఒక ఆదాయాన్ని పొందేటటువంటి ఒక ఆపర్చునిటీ మనకి ఇవ్వటం అనేది ఒక గ్రేట్ థింగ్. దీన్ని ఏ విధంగా పొందాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం మిత్రులారా. రిజిస్టర్ యూజర్ బెనిఫిట్స్, ఇందులో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయో అనేది మనం తెలుసుకుందాం మిత్రులారా. మనం బీపీసీఎల్తో ఒప్పందం చేసుకున్నాం. వారు మనం నెలకి యావరేజ్ ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్పెన్సెస్ అవుతాయని మన క్యాల్కులేషన్ ఒక బడ్జెట్ ఉంది కాబట్టి దాని మీద క్యాల్కులేషన్ చేద్దాం. మన కంపెనీకి ఐదు వేల రూపాయలకి సెల్ఫ్ కమిషన్ కింద పాయింట్ త్రీ పర్సెంట్ మనకి ఇవ్వటం జరుగుతుంది. దాని ద్వారా పదిహేను రూపాయలు మీకు కమిషన్ వ్యాలెట్లోకి ఆటోమేటిక్గా, అంటే ఎవ్రీ టాప్అప్కి ఆటోమేటిక్గా అవుతూ మీకు ఆ అమౌంట్ రావటం జరుగుతుంది మిత్రులారా. అలాగే మన కంపెనీకి రెఫర్ ఆపర్చునిటీ ఉంది కాబట్టి మీరు కూడా రిఫర్ చేస్తారు కాబట్టి రిఫర్ చేసిన ద్వారా వారి ద్వారా మీకు ఒక్కొక్కరు ఆరు కూడా యాభై ఐదు వేల రూపాయలు టాప్అప్ చేసుకున్నప్పుడు వారి దగ్గర నుంచి యావరేజ్న మీకు రెండు రూపాయలు యాభై పైసలు కమిషన్ మీకు రావటం జరుగుతుంది మిత్రులారా. ఇది బెనిఫిట్స్ మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఐదుగురిని కనుక రిఫర్ చేస్తే మీ సియూజీ ఐదుగురు ఉంటారు. అలాగే రెండో లెవెల్లో ఐదుగురిని రిఫర్ చేస్తే ఇరవై ఐదు మంది అవుతారు, ముప్పై అవుతుంది. అలాగే మూడో లెవెల్లో ఇరవై ఐదు ఒక్కొక్కరు ఐదుగురిని చేస్తే నూట ఇరవై ఐదు మంది, సియూజీ నూట యాభై ఐదు మంది అవుతారు. అలాగే మూడో లెవెల్లో నాలుగో లెవెల్లో నూట ఇరవై ఐదు ఇంటూ ఐదు అంటే ఆరు వందల ఇరవై ఐదు మంది అవుతారు, మీ సియూజీ ఏడు వందల ఎనభై అవుతుంది. అలాగే ఐదో లెవెల్లో ఆరు వందల ఇరవై ఐదు ఇంటూ ఐదు అంటే ముప్పై ఒకటి ఇరవై ఐదు అంటే మూడు వేల నూట ఇరవై ఐదు మంది రావడం జరుగుతుంది. మీ సియూజీ మూడు వేల తొమ్మిది వందల ఐదు వస్తుంది. ఆటోమేటిక్గా మీకు ఫ్యూయల్ ఫ్రీ అవుతుంది. ఇక్కడ నుంచి వచ్చేదంతా కూడా మీకు ఏంటంటే ఎడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది మిత్రులారా. దీని క్యాలిక్యులేషన్ అంతా మీకు అందరికీ తెలుసు, మీ సీనియర్స్ దగ్గర కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా. ఇక ఫ్రీ అయ్యేటటువంటి process, earn we more with your team. డైరెక్ట్గా మీరు పది మంది రిఫర్ చేశారు, ఆ పది మంది ద్వారా రెండో లెవెల్లో ముప్పై మంది, ఆ ముప్పై మంది ద్వారా మూడో లెవెల్లో అరవై మంది, నాలుగో లెవెల్లో నూట ఇరవై మంది, ఐదో లెవెల్లో రెండు వందల మంది, ఆరో లెవెల్లో రెండు వందల ఎనభై మంది, ఏడో లెవెల్లో మూడు వందల మంది, ఎనిమిది వందలలో మూడు వందల యాభై మంది, తొమ్మిదో లెవెల్లో మూడు వందల యాభై, పదో లెవెల్లో మూడు వందలు, టోటల్గా రెండు వేల మంది ఓన్లీ ఫ్యూయల్. మీరు కన్వర్ట్ టీం ఉండొచ్చు, వీళ్ళు ఒక్కళ్ళే ఫ్యూయల్ పోయించుకున్నట్టయితే మీకు ఐదు వేల రూపాయలు మీకు ఆదాయం జనరేట్ అవుతుంది. ఆటోమేటిక్గా మీకు మీ బడ్జెట్, ఫ్యూయల్ బడ్జెట్ ఏదవుతుందో ఫ్రీ అవటం జరుగుతుంది మిత్రులు. దీని ద్వారా మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ పొందినట్టు అవుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతం. ఈ సేమ్ సియుజితో ఈ రెండు వేల మందితో మీకు దగ్గరలో ఉన్నటువంటి రిలయన్స్లో, రిలయన్స్ స్మార్ట్లో కనుక మీరు వారు ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు ప్రతి ఒక్కరూ కూడా groceries and home needs purchase చేస్తూ ఉంటారు. ఒక ఐదు వేల రూపాయలు కనుక చేసినట్టయితే ఒక్కొక్కరి దగ్గర నుంచి రిఫరల్ కమిషన్ మినిమం ఐదు వేలకి ఐదు రూపాయలు జనరేట్ అవుతుంది. ఐదు రూపాయలు ఇంటూ రెండు వేలు టీం అంటే కనుక మీకు పదివేల రూపాయలు అదనంగా మీకు ఆదాయం రావడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతం. ఇదంతా కూడా మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కింద జనరేట్ అవుతుంది. ఒక్కసారి సియుజీ కనుక బిల్ చేసినట్టయితే అదే సియుజీ ద్వారా వారు ఎంత బిజినెస్ చేస్తే అంత బిజినెస్ ద్వారా మీకు రిఫరల్ కమిషన్ జనరేట్ అవుతుంది మిత్రులారా. ఇది ఒక అద్భుతమైనటువంటి విధానం. ఈ విధానాన్ని మీరు అందరూ కూడా ఒకటికి రెండు సార్లు మన రవిరంగప్ప గారు చెప్పినట్టుగా కొత్త వారైతే కనుక ఒక one week to ten days కంటిన్యూగా వినండి, ఆచరించండి, దాని ద్వారా ఆదాయం పొందండి మిత్రులారా. మనకి ఈరోజు టెక్నికల్ సెషన్ కాబట్టి, క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కాబట్టి మనకి పురుషోత్తన్నారు. ఆ టెక్నికల్గా అన్ని విషయాలు కూడా మీరు క్వశ్చన్ చేయండి, మనకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు ఆన్సర్ చేయటం జరుగుతుంది. Welcome to our Srikrishna Purushottam sir, welcome sir.
Thank you sir. Sir voice వినపడుతుందా?
Yes sir, yes sir.
Okay okay sir. ఇప్పటివరకు మనకి మొబైల్ పేలో బిజినెస్ ప్లాన్ చాలా ఎక్సలెంట్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు జోగిరాజు గారు. ఫోరం తరపున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి మన ఫోరంలో ఉన్న మిత్రులకి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే అడిగినట్లయితే వాటిని క్లియర్ చేసుకుంటూ కొన్ని టెక్నికల్ అంశాలు కూడా మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళకి అన్మ్యూట్ చేస్తారు. అన్మ్యూట్ చేసినప్పుడు వాళ్ళు అడగవచ్చు. అడిగిన దాన్ని బట్టి మనము ఆన్సర్ చేస్తూ మనం టెక్నికల్ విషయాలు కూడా డిస్కస్ చేద్దాం. ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి సార్. తర్వాత
మీరు కంటిన్యూ చేయండి పురుషోత్తం గారు.
ఓకే ఓకే సార్. సో మన ఫోరంలో ఉన్న మిత్రులు ఒక చిన్న సూచన, మీరు మీటింగ్లో జాయిన్ అయ్యేటప్పుడు మీ యొక్క ఒరిజినల్ నేమ్ని రాయండి. వేరే మామూలుగా నెంబర్స్ కానీ వేరే కానీ సెల్ఫేర్ కానీ కాకుండా మీ నెంబర్స్ రాసినట్లయితే మీ టీంలో వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మీరు వచ్చిన విషయం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి నేమ్తోని సార్ చెప్పారు పోయినసారి కూడా, నేము వీలైతే మీ యొక్క సిటీ కానీ విలేజ్ కానీ కూడా పక్కన రాస్తే ఇంకా బాగుంటుంది. ఆ ఏరియాలో వాళ్ళకి కూడా మన వాళ్ళు ఉన్నారనే విషయాన్ని తెలుసుకోవడానికి కూడా వీలవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనము ఇప్పటివరకు మనకి సార్ డిస్కస్ చేసిన దాన్ని గమనించినట్లయితే దాదాపు టెన్ types of incomes మన సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వీటిని మనం మన యాప్లో ఎట్లా చూడొచ్చు, ఎక్కడ మనకి అబ్జర్వ్ చేయొచ్చు, ఏంటి అనేదాన్ని మనం ఒకసారి పరిశీలించాలి. కాబట్టి మన యాప్ని ఒకసారి స్క్రీన్ షేర్ చేస్తూ డిస్కస్ చేద్దాం. సో ఇది మన యొక్క యాప్ సార్, యాప్ యొక్క డాష్ బోర్డ్ ఇది. ఈ యాప్ డాష్ బోర్డ్లో మన ఫస్ట్ రిజిస్ట్రేషన్ తర్వాత ఇలా కనిపిస్తుంది. ఫస్ట్ టూ పే వ్యాలెట్ కనిపిస్తుంది. ఈ టూ పే వ్యాలెట్లో మనం అమౌంట్ని యాడ్ చేసుకుంటాం. యాడ్ చేసుకొని మనం దేనికైనా ఉపయోగిస్తూ ఉంటాం. ఇది ట్రాన్సాక్షన్స్ మనకి కనపడుతూ ఉంటాయి. మనం యాడ్ చేసిన అమౌంట్ గ్రీన్ కలర్లోను, మనం ఖర్చు పెట్టిన అమౌంట్ రెడ్ కలర్లోను కనిపిస్తూ ఉంటాయి. సో ఇది వ్యాలెట్ టాప్అప్. ఇక టాప్అప్ మీద టచ్ చేసినట్లయితే మనకు అమౌంట్ ఎంత యాడ్ చేయాలనేది ఈ బాక్స్లో యాడ్ చేయాలి. నెక్స్ట్ పైన చూడండి, add money to wallet balance అని ఉంది. మంత్లీ రిమైనింగ్ లిమిట్ మనకి ఫుల్ కేవైసీ కంప్లీట్ చేసినట్లయితే మంత్లీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా మనము ఇక్కడ ఎక్స్పెండ్ చేయడానికి వీలవుతుంది. లేకపోయినట్లయితే మంత్లీ టెన్ థౌజండ్ వరకు అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసి ప్రొసీడ్ కొట్టినట్లయితే మనకు మన యొక్క యూపీఐ ట్రాన్సాక్షన్స్ మన సెల్ ఫోన్లో ఏముంటే అవి కనిపిస్తాయి. ఫోన్పే, గూగుల్ పే ఇలా ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం అమౌంట్ని ఈ వ్యాలెట్లోకి యాడ్ చేసుకుంటాం. సో ఇది ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి బీపీసీఎల్ వ్యాలెట్. ఈ బీ అంటే కేవలం బీపీసీఎల్లో మనం అమౌంట్ యాడ్ చేసుకునేది పెట్రోలు లేదా సిఎన్జి లేదా డీజిల్ భారత్ పెట్రోలియం పెట్రోల్ బంక్లో కొట్టించుకోవడానికి మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా మిగతా ఎక్స్పెండిచరు దీని ద్వారా కుదరదు కాబట్టి మనకి పెట్రోల్ ఎంత నీడ్ ఉందో అంతవరకు మాత్రం ఇందులో యాడ్ చేసుకొని అడ్వాన్స్గానే ఉండొచ్చు. లేదనుకుంటే యాడ్ చేసుకున్న వన్ అవర్ తర్వాత మనకి ఇందులో అప్డేట్ అవుతుంది. కమిషన్ మట్టికి ఇమీడియట్లీగా రిలీజ్ అవుతుంది. సేమ్ ఇది కూడా అంతే ఉంటుంది. వంద రూపాయల దగ్గర నుంచి మనం ఎంతైనా అన్లిమిటెడ్ ఇందులో. ఇందాక మనం ఆ వ్యాలెట్లో ఫైవ్ ల్యాక్స్ వరకు అవకాశం ఉంది, కానీ ఇక్కడ బీపీసీఎల్ వ్యాలెట్లో అన్లిమిటెడ్గా మనకి యాడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ కూడా మనం ప్రొసీడ్ టు టాప్అప్ కొట్టినట్లయితే ఒకవేళ మన కమిషన్ ఏమైనా వచ్చి ఉండి ఆ కమిషన్ కూడా మళ్ళీ వాడుకుందాం అనుకున్నట్లయితే ఇక్కడ మనం వ్యూ కమిషన్ దగ్గర టచ్ చేసి మన కమిషను ఉంటే దాన్ని అప్లై అని కొట్టినట్లయితే ఆ కమిషన్ పోను మిగిలిన అమౌంట్ని మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ప్రొసీడ్ కొట్టినట్లయితే మళ్ళీ ఇక్కడ యూపీఐ ట్రాన్సాక్షన్ ఉన్నట్టు ఫోన్పే, గూగుల్ పే చూపిస్తుంది. మన మొబైల్ పే వ్యాలెట్ కూడా చూపిస్తుంది. మన మొబైల్ పే వ్యాలెట్లో కూడా ఆల్రెడీ అమౌంట్ ఉన్నట్లయితే అదే అమౌంట్ని మనము ఈ బీపీసీఎల్ వ్యాలెట్లోకి మార్చుకోవచ్చు. కాబట్టి మనము ఎక్కడా టెన్షన్ పడక్కర్లేదు, డైరెక్ట్ యూపీఐ నుంచి చేసుకో, ఎలా వేసుకున్నా కానీ అక్కడ మనకి వన్ అవర్ తర్వాత అది మనకి అప్డేట్ అవుతుంది. సో కాబట్టి ఇది ఒకటి అందరూ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ బీపీసీఎల్ ట్రాన్సాక్షన్ హిస్టరీ గమనించినట్లయితే ఇక్కడ మనకి మనం యాడ్ చేసిన అమౌంట్ గ్రీన్ కలర్లోను, మనం పెట్రోల్ యూజ్ చేసింది రెడ్ కలర్లోను కనిపిస్తూ ఉంటుంది. సో దాని మీద మళ్ళీ టచ్ చేస్తే మరికొంత డీటెయిల్స్గా మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఖర్చు చేసిన దగ్గర కూడా మనం టచ్ చేసినట్లయితే టైము, తర్వాత పెట్రోలు, ఏరియా ఇవన్నీ కూడా క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి మనకి దీనికి సంబంధించిన ఇన్కమ్ ఎక్కడ కనిపిస్తుంది అంటే మనము ఇక్కడ హోము, బిజినెస్ అని ఉంది. బిజినెస్ మీద టచ్ చేసినట్లయితే ఈ విండో వస్తుంది. ఈ విండోలో మన యొక్క పేరు, మన యొక్క కేవైసీ స్టేటస్, ఫుల్ కేవైసీ అయితే ఫుల్ కేవైసీ అని ఉంటుంది. అట్లనే వెండర్ క్లబ్లో మనం ఏ క్లబ్లో ఉన్నాము, రిజిస్ట్రేషన్ డేటు, కార్డుకి అప్లై చేసిన డేటు, నెక్స్ట్ మన క్లబ్స్కి సంబంధించిన వివరాలు. ఇందాక సార్ చెప్పారు క్లబ్స్ ఇన్కమ్స్ అని చెప్పి. మనము సెకండ్ క్లబ్లో హండ్రెడ్ కార్డ్స్, థర్డ్ క్లబ్లో thousand, ten thousand, one lakh cards కనుక రీచ్ అయినట్లయితే ఈ క్లబ్ ఇన్కమ్స్ కూడా మనకి జనరేట్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి మోర్ ఎర్నింగ్స్ అని ఉంది. ఈ మోర్ ఎర్నింగ్స్ మీద టచ్ చేసినట్లయితే మనకు వచ్చిన కమిషన్ మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల కమిషన్ కనిపిస్తుంది. మనము హోల్డ్ వ్యాలెట్లోకి వెళ్ళి టచ్ చేసినట్లయితే ఇట్లా బాక్స్ వస్తాయి. సెల్ఫ్ అదర్స్, సెల్ఫ్ మీద టచ్ చేసాం. సో ఇట్లా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ బాక్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ బాక్స్ మీద టచ్ చేసినట్లయితే మనకు బీపీసీఎల్లో కానీ లేదా వెండర్ పేమెంట్లో కానీ ఈరోజు కమిషన్ ఏమన్నా వచ్చిందంటే ఇక్కడ మనకి ఇట్లా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ చూడండి జాగ్రత్తగా, Referral income generated against B P C L of transaction five hundred at level one. అంటే మనకు డైరెక్ట్ లెవెల్లో దాన్ని లెవెల్ వన్ అంటాం. మనం డైరెక్ట్గా రెఫర్ చేసిన వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బీపీసీఎల్ వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకున్నారు. సో మనకి ఇరవై మూడు పైసలు కమిషన్ రావడం జరిగింది. వాళ్ళకి సెల్ఫ్ కమిషన్ ఏమంటే వచ్చేసింది. ఇక్కడ టైం కూడా ఉంటుంది కింద, పన్నెండో తారీఖు ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి వాళ్ళు వ్యాలెట్లో అమౌంట్ వేసుకున్నారు. అట్లనే కింద మళ్ళీ లెవెల్ త్రీలో ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నారు రెండు గంటల పదిహేడు నిమిషాలకి. అట్లనే పన్నెండు యాభై నాలుగు నిమిషాలకి లెవెల్ సెవెన్లో హండ్రెడ్ రూపీస్. సో ఇట్లా ఇదంతా కూడా బీపీసీఎల్లో అమౌంట్ యాడ్ చేసుకున్న దాని మీద వచ్చింది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే రూపాయి అరవై ఐదు పైసలు కమిషను, రూపాయి నూట డెబ్బై రూపాయలు ఖర్చు. ఇదేంటి అంటే వెండర్ పేమెంట్. వెండర్ పేమెంట్లో self commission, you have received of one rupee sixty five commission from self of vendor on one seventy transaction. అంటే ఇది నేను ఇక్కడ మాకు లోకల్లో కూరగాయల షాప్లో కూరగాయలు నూట డెబ్బై రూపాయలు కూరగాయలు తీసుకొని వెండర్ పేమెంట్ చేస్తే నాకు వచ్చినటువంటి సెల్ఫ్ కమిషన్ రూపాయి అరవై ఐదు పైసలు. సో అంటే లోకల్ కూడా మనం వెండర్స్ని రిజిస్ట్రేషన్ చేయొచ్చు. అక్కడ మనం పర్చేజ్ చేసినప్పుడు మనకు కమిషన్ వస్తుంది. జనరల్గా మనము కార్డు ఉపయోగించి పే చేస్తూ ఉంటాం. లోకల్లో ఉన్న షాపుల్లో, మెడికల్ షాపుల్లో కానీ, లేదా ఫ్యాన్సీ స్టోర్స్లో కానీ, క్లాత్ స్టోర్స్లో కానీ కార్డ్స్ ఉన్నట్లయితే మనం కార్డుని యూజ్ చేస్తూ ఉంటాం. కార్డు లేకపోయినట్లయితే మనం మామూలుగానే మళ్ళీ ఫోన్పే కానీ లేదా మన మొబైల్ పే స్కానర్ ద్వారా కానీ పే చేస్తూ ఉంటాం. కానీ అట్లా స్కానర్ ద్వారా కానీ ఫో ఫోన్పే కానీ చేస్తే మనకి కమిషన్ రాదు.